కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని parvatipuram MLA బోనెల విజయచంద్ర స్పష్టం చేశారు. మంగళవారం parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు సర్వీసు స్త్రీ శక్తి పథకం విజయవంతమైన సందర్భంగా విజయోత్సవాన్ని నిర్వహించారు. ఈ మేరకు ముందుగా పాత బస్టాండ్లో గల ఎన్టీఆర్ విగ్రహం నుంచి మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ పూర్తి స్థాయిలో అమలు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేస్తున్నారన్నారు. మహిళా పక్షపాతి ప్రభుత్వం అనడానికి నిదర్శనం ఈ ఉచిత బస్సు పథకమే అని స్పష్టం చేశారు. నెల రోజుల వ్యవధిలో 6 కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు సదుపాయాన్ని వినియోగించుకున్నారని తెలిపారు. పథకాల అమలులో పక్క రాష్ట్రాలకు ఆదర్శంగా మన రాష్ట్ర ప్రభుత్వం నిలిచిందన్నారు. వైసీపీ మూకల ఫేక్ ప్రచారాలను నమ్మొద్దని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లి మహిళలు తలుచుకుంటే ఏవైనా జరుగుతాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మన చరిత్ర తెలిసిందే. అది కనుఎరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళల పక్షపాతి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళల్ని ముందుంచి నడిపించే ప్రభుత్వం. గమనించండి, మీకున్న గ్రూపులు ఎస్హెచ్జి గ్రూపుల్ని మహిళల కోసం తీసుకొచ్చాం. ప్రభుత్వం రాగానే ఇంటి పట్టాదారులు ఎవరు మహిళకే ఇవ్వడం జరుగుతుంది. అన్న ఎన్టీఆర్ గారు, స్వర్గీయ ఎన్టీఆర్ కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మహిళలతోనే చేయాలనుకున్నారు. అందులో భాగంగానే ఇంటిలో ఆస్తి మహిళకు కూడా చెక్కుతుందని, చెల్లుతుందని అంత గొప్ప నిర్ణయం తీసుకున్న వ్యక్తి మా వ్యవస్థాపకులు అన్న ఎన్టీఆర్ గారిని గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలోని జరిగిన సంక్షేమం మన రాష్ట్రంలోని చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతుంది. స్వర్ణాంధ్ర దిశగా ఆంధ్రప్రదేశ్ ముందడుగేస్తుంది. గత 5 సంవత్సరాల్లో అంధకారం చూసాం.